ఒక్కడల్లే అవనిగడ్డ నాదులే అండల్లే కదిలాడురా, ఈ ఒక్కడులే అలసి ఉన్న ఆడపడుచు కన్నల్లే నిలిచాడురా. ప్రజల బాధ పూడ్చుటకై వీటిల్లే ఆ పాదం, వీడు భూమి తడుపుటకై ఉబికెను స్వేదం. బలహీనుల బ్రతుకులకై జరుగుతుంది ఈ యుద్ధం, తరతరాల రాచరికం కూలుట తథ్యం. మా గడపల్లో వెలుగు నీ చూపులతో కలుగు, మా కష్టం పెకలించే పలుకొక్కడే. మా గుడిసెల్లో వరకు మమ్మొదిలెల్లే వరకు కాచేటి రాజొక్కడే. జై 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 రవిశంకర్, జై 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 రవిశంకర్, జై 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 రవిశంకర్, జై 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 రవిశంకర్.
దమ్మున్న నాయకుడు అంటే ఫారెస్ట్ ఈ ఐలాండ్ లో అడుగు పెడతాడా చెప్పండి? దమ్మున్న నాయకుడు అంటే అది నేను చూపిస్తా, అది నేను చూపిస్తానని తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఏ మోపిదేవి వెంకటరమణ గారు చేసిన పార్టీ ఇక్కడ చేయలేరా నాయకులు? చేయాలనే సంకల్పం ఉండాలి, చేయాలనే దమ్ము ఉండాలి, ఉంటే తప్పనిసరిగా చేసి తీస్తారు. ఇక్కడ చేతనైన వీలైతే అడ్డు వచ్చే నాయకులను పొట్టలు పెట్టుకోవటమే కానీ పేదవాడికి మంచి చేసే హృదయం నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా,
పొలానికి పాస్ పుస్తకాలు లేవు. వాటి గురించి పట్టించుకుంటే లంచాలు, అడిగితే లంచాలు.
చెప్తా చెప్తా కూర్చో కూర్చో చెప్తా. ఈ పాలన మారాలనేది అందుకే నేను అవినీతిమయమైపోయింది. కౌంటర్లు వేశాడు కొడుకు, తండ్రికి మించిపోయిన తనయుడు వారసత్వాన్ని తీసుకొస్తున్నారు. ఈయన ఒక వారసుడిని తీసుకొచ్చాడు, ఇంకా గెలవని ప్రతిపక్ష నేత ఇంకొక వారసుడిని తీసుకొచ్చాడు. వారసత్వం మన నెత్తి మీద రుద్దాం, ఇదే వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి దీనికి మార్పు రావాలి. నేను ఒకటే చెప్తున్నాను, ఎదురుమొండి దీవులకు సంబంధించి బ్రిడ్జ్ ఇన్నేళ్లు అందరూ ఎలక్షన్ లో హామీ ఇచ్చారు. ఇవాళ రవిశంకర్ కూడా అదే విధంగా హామీ ఇస్తున్నాడని మీరు అనుకుంటారేమో. నేను గెలిచిన మరుక్షణం ఒక రాజీనామా లేఖ రాసి మీ పెద్దలకి ఇస్తా. సంవత్సరంన్నర లోపు ఆ వంతెనకి శంకుస్థాపన చేయకపోతే ఆ రాజీనామా లేఖ మీరు స్వయంగా తీసుకోవాలి. అది నా హామీ. ఇదే దమ్ముగా మిగిలిన నాయకులు ఎవరన్నా ఇస్తారేమో కనుక్కోమని నేను సవాలు విసురుతున్నాను. రమేష్ గాని, బుద్ధప్రసాద్ గాని, వాళ్ళు ఆయన వచ్చాడు, ఏదో ఊరు నుంచి వచ్చాడు, ఏ ఊరు ఎక్కడో తెలవదు, ఆయన ఏ పేరో తెలవదు. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? బుద్ధప్రసాద్ని గెలిపించడం కోసం వచ్చాడు.
పొరుగురాన్ని గెలిపించే సంస్కృతి, అంత నీచ మనస్తత్వం అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకు లేదు. అయినా ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే ఒక దళారిలాగా వచ్చాడు. ఆయనకి 150 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని తెలుగుదేశం ప్రభుత్వం వైజాగ్ లో ఇచ్చింది. ఆ రుణం తీర్చుకోవటానికి మాత్రమే ఇక్కడికి వచ్చాడు, గెలవటానికి రాల. కాబట్టి మీరందరూ ఆలోచించుకోండి, పేదల పక్షాన సామాన్యుల పక్షాన ఎవరు నిలవగలరు ఆలోచించుకోండి. బ్రిడ్జి కట్టిస్తా, ఇంకా సాగు మొత్తం తీసుకొచ్చే విధంగా చేస్తా. ఇంకొక సమస్య, తీవ్రమైన సమస్య మన కోస్టల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉంది. భూములు ఉంటాయి, పట్టాలు ఉండవు, ఆన్లైన్ లో ఎక్కువ, లోన్లు రావు, ఆడపిల్లల కట్నం ఇచ్చుకోలేని పరిస్థితి, ఇచ్చుకున్న వాళ్ళు అమ్ముకోలేని పరిస్థితి. ఇటువంటి సమస్యకి నేను గెలిచిన వెంటనే రెవెన్యూ వాళ్ళని తీసుకొచ్చి ప్రతి గ్రామంలో మీ సమక్షంలో కూర్చోబెట్టి ఆ పరిష్కారం దిశగా నేను ప్రయత్నిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఎన్ని హామీలు నెరవేర్చగలిగే హామీలు మాత్రమే నేను ఇస్తున్నాను. మీ ఫారెస్ట్ భూమిని తిరిగి మీకు ఇప్పిస్తానని నేను హామీ ఇవ్వట్లా, కానీ దాన్ని లీజ్కి ఇప్పించే ఏర్పాటు చేస్తానని చెప్పి మాత్రం తప్పనిసరిగా ప్రయత్నిస్తా. ఫారెస్ట్ కు బదలాయించినప్పుడు ఎటువంటి ఏదైతే లీగల్ గా ప్రొసీజర్ ఉంటుందో అది ఫాలో అవ్వకోకుండా హుటాహుటిని బదలాయించారు ఫారెస్ట్. దాని మీద వీలైతే హైకోర్టుకి వెళ్ళైనా సరే ఒక ప్రయత్నం చేస్తానని మాత్రం చెప్తున్నాను మీకు. అది గనక సఫలమైతే భూములు మీకు వస్తాయి, రెవెన్యూ భూములు. లేదంటే దాన్ని ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి కనీసం సాగుకి ప్రతి సంవత్సరం లీజుకి ఇచ్చే విధంగా చేస్తానని చెప్పి నేను తెలియజేస్తూ.
పేద ప్రజల పక్షాన సామాన్యుడికి తోడుగా అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ కంఠంనేని రవిశంకర్ గారిని మీ అమూల్యమైన ఓటు సింహం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన గుర్తు సింహం, మన అభ్యర్థి శ్రీ కంఠంనేని రవిశంకర్.